అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం మరో సంచలనం, ఇంటికి 25 లక్షలు డబుల్ బెనిఫిట్స్కి సంబంధించి మోడీ ప్రభుత్వం కీలకమైన శుభవార్తను తీసుకురావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మోడీ ప్రభుత్వం బంపర్ ఆఫర్ అయితే ఇచ్చిందండి. సో ఇల్లు కట్టుకోవడానికి 25 లక్షలు, భార్యాభర్తలకు డబుల్ బెనిఫిట్స్. సో ప్రధానమంత్రి ప్రభుత్వం మరోసారి సామాన్య ప్రజలకు ఒక గొప్ప బహుమతిని అయితే తీసుకురావడం జరిగింది. మీ కలల ఇంటిని నిర్మించుకోవాలని ప్లాన్ చేస్తుంటే ఈ వార్త మీకు సువర్ణ అవకాశం లాంటిది. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా కలిసి ఇల్లు నిర్మించుకోవడానికి ఇప్పుడు 25 లక్షల వరకు లోన్ పొందవచ్చని ప్రభుత్వం ప్రకటించిందండి. అంతేకాకుండా ఈ పథకంలో మీ ఇంటి కలను నిజం చేయడానికి సహాయపడే అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ ప్రత్యేక పథకం ఏమిటి? మోడీ ప్రభుత్వం ఈ కొత్త చొరవ కింద, కొత్త ఆలోచన కింద తమ సొంత ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా తక్కువ వడ్డీకి లోన్ అయితే ఇస్తారండి. ఈ పథకంలో అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించి ఇద్దరు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే వారికి డబుల్ బెనిఫిట్స్ అయితే లభిస్తాయి. అంటే లోన్ మొత్తం మరియు సబ్సిడీ ప్రయోజనం ఇద్దరికి వేరువేరుగా లభిస్తాయి. ఈ పథకం ముఖ్యంగా మధ్యతరగతి లేదా తక్కువ ఆదాయం వర్గాల వారికి తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలనుకునే వారికి రూపొందించబడింది. ఎంత లోన్ లభిస్తుంది మరియు నిబంధనలు ఏమిటి అంటే ఈ పథకం కింద 25 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ కారణంగా ఈ లోన్ వడ్డీ రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ పథకానికి అప్లికేషన్ చేసుకుంటే లోన్ మొత్తం మరియు సబ్సిడీ ప్రయోజనం రెట్టింపు అవ్వచ్చు. అయితే దీనికి కొన్ని ముఖ్యమైన నిబంధనలు పాటించాల్సి అయితే ఉంటుంది. అవి మీ యొక్క ఇన్కమ్, ఆస్తి ఉన్న ప్రదేశం మరియు మీ క్రెడిట్ స్కోర్. ఈ పథకం ప్రయోజనం పొందడానికి మీరు ఎలాంటి లంచం లేదా బ్రోకరేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అంటే మీరు మీ దగ్గరలో ఉన్న బ్యాంకుకి లేదా PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన అధికారిక వెబ్సైట్ని వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం మరియు ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ సమర్పించాల్సి ఉంటుంది. దీని తర్వాత మీరు అప్లికేషన్ కొన్ని వారాల్లోనే ప్రాసెస్ అవుతుంది. ఈ పథకంలో పారదర్శకత ఉండేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. తద్వారా అవసరమైన ప్రతి వ్యక్తికి ప్రయోజనం అయితే లభిస్తుంది. సో ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా అప్లై చేసుకుంటే వారికి డబుల్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఈ ఆఫర్ యొక్క తమ కుటుంబం కోసం ఒక బలమైన మరియు అందమైన ఇల్లు నిర్మించుకోలేని వారికి సువర్ణ అవకాశం. మీరు ఈ పథకం ప్రయోజనాన్ని పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ని లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన వెబ్సైట్ని సంప్రదించడం ద్వారా మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చేయవచ్చు.